నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మిని. కోటి దీపోత్సవం కార్యక్రమం జరుగుతుందండి. మన శ్రీకాకుళం జిల్లా కుంచాల కురమయ్యపేటలో రాజరాజేశ్వరి అమ్మవారు టెంపుల్ ఉంది కదా, అక్కడ కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మేము వెళ్ళాము, ఆ కార్యక్రమంలో పాల్గొన్నాము. అమ్మవారి దయ వల్ల పూజా సామాగ్రి అంతా కూడా వారే ఏర్పాటు చేశారు. పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, అలాగే ప్రసాదం అన్ని వారే ఏర్పాటు చేశారండి. అగ్గిపెట్టెతో సహా ఏర్పాటు చేశారు. పూజలో పాల్గొనే వాళ్ళు రెండు వందల పదహారు రూపాయలు కట్టాలన్నమాట. అంటే పూజా సామాగ్రి అంతా కూడా అందుకు వారు ఏర్పాటు చేశారు. మేము డబ్బులు కట్టేసి ఆన్లైన్లో పేర్లు నమోదు చేయించుకున్నాం. వెయ్యి మందికి అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకంటే మన శ్రీచక్రపురంలో వెయ్యి శ్రీచక్రాలు ఉన్నాయి కదా, వెయ్యి మందికి అవకాశం ఇచ్చారు. మీకు కనిపిస్తుంది కదా ఏర్పాట్లు చూడండి ఎంత చక్కగా చేశారో. ప్రతి శ్రీచక్రం దగ్గర అమ్మవారు ప్రతిరూపం పెట్టారు, పూలదండలు వేశారు. సాయంత్రం ఐదు గంటల కల్లా పూజ స్టార్ట్ అయ్యింది. శివాభిషేకం, అలాగే అమ్మవారికి కుంకుమార్చన, ఖడ్గమాల పారాయణ ఇవన్నీ అయినాయి. ఒక త్రీ అవర్స్ వరకు పట్టింది. మీకు కనిపిస్తుంది కదా దీపాలు ఎలా ఏర్పాటు చేశారు, శివలింగం పెట్టారు. పూజ అంతా పూర్తి అయిన తర్వాత లాస్ట్లో జ్యోతులు వెలిగించాము. ఒక్కొక్కరికి పదివేల ఒత్తులు ఇవ్వడం జరిగింది. అవి లాస్ట్లో వెలిగించమన్నారు. జ్యోతులన్నీ వెలిగించిన తర్వాత బా కైలాసంలో ఉన్నట్టు అనిపించిందండి. ఎవరిని కూడా లోపల ఉంచలేదు, ఇబ్బందులు ఎదుర్కోవాలని అందరినీ బయటకు వచ్చామన్నారు. జ్యోతులు వెలిగించిన తర్వాత వెయ్యి మందికి ప్రసాదాలు, ఇన్ని ఒత్తులు చేయడం, ఎంతమంది సేవ చేశారా అనిపించిందండి. ఇక్కడ పూలతో అలంకరణ చేసి దీపాలు పెట్టారు. మధ్యలో శివ పార్వతులను కూడా పెట్టి ఇక్కడ పూజ చేశారు. ఇక్కడ పెద్ద స్ఫటికలింగాన్ని కూడా ఏర్పాటు చేశారండి. పూజ ఎలా జరిగింది, అలాగే జ్యోతుల కాంతులతో అమ్మవారి టెంపుల్ ఎంత శోభాయమానంగా ఉందో మీరే చూడండి. బయట పెద్ద శివలింగం ఉందండి. ఆ శివలింగానికి అభిషేకాలు అవి పూర్తి చేశారు. వర్షం పడుతుంది, అయినా ఏ కార్యక్రమం కూడా ఆగలేదు. చుట్టూ రుద్రాక్షలతో ఆ శివలింగం ఎంత బాగుందో. ఇక్కడ అష్టదిక్పాలకుల నామాలను గానం చేశారండి. వినడానికి చాలా బాగుంది, మీరు వినండి.
పూజ అంతా పూర్తయింది. లాస్ట్లో జ్యోతులు వెలిగించాము. ఈ జ్యోతుల కాంతులతో అమ్మవారి టెంపుల్ ఎంత బాగుందండి. లోపల ఎవరిని ఉంచలేదు, వెలిగించిన తర్వాత అందరినీ బయటకు వచ్చేయమన్నారు. జ్యోతులన్నీ ఒక్కసారి వెలిగించిన తర్వాత అఖండంగా వెలుగుతూ ఉంటే ఎంత బాగుందండి. ఈ జ్యోతుల కాంతుల వలె మన జీవితాలు కూడా కాంతివంతంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుందాం. శ్రీమాత్రే నమః.